Hello, good evening. బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అత్యంత పరమ పవిత్రమైన మాసము కార్తీకం మొదలయ్యింది. శివయ్యకు విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన మాసము, మనందరికి కూడా ఎంతో ఇష్టము. కార్తీకం మొదలయ్యి ఇది మూడో రోజు, అంటే తదియ. తదియ నాడు నేను లలిత సహస్రనామాలు చదువుకుందామని సంకల్పించుకొని మా కాలనీలో కొంతమందిని లలితా పారాయణ చేద్దామని రమ్మన్నాను. వాళ్ళందరూ నా పైన ప్రేమతో వచ్చి మా ఇంట్లో లలితా సహస్రనామాలు, శివ స్తోత్రాలు, లక్ష్మీదేవి స్తోత్రాలు, అమ్మవారి స్తోత్రాలు, ఆంజనేయ దండకము చదివిండ్రు. మా ఇల్లంతా భగవత్ నామాలతో మారుమోగిపోయింది. చాలా పెద్దగా గట్టిగా చదివిండ్రు. నాకైతే చాలా ఆనందం అనిపించి శివయ్య లలితమ్మ మా ఇంటికి వచ్చేసిండ్రా అనిపించింది. వాళ్ళు లక్ష్మీదేవి అష్టోత్తర శతనామాలు చదువుతుంటే నేను లక్ష్మీదేవికి కుంకుమార్చన చేసుకున్నాను.
శాంకరి శ్రీకరి సాధ్వి శరత్చంద్ర నిభానన శాతోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మో నిత్య నిరాసిని నిర్గుణ నిష్కల శాంత నిష్కామ నిర్వల్లభ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కళంక నిరుపాధిని నిష్కళ నిరాకర రాగ మదని నిర్మద మదనాశిని నిశ్చింత
నిరంకార నిర్మోహ మోహనాశిని
నిర్మమా మతాహంత్రి స్వాప పాపనాశిని నిష్క్రోధ శమని నిర్లోభ వనాశ మందారుజన వత్సల వాగ్వాదిని వామకేశి వైని మండలవాసిని భక్తి మత్కల్పలతికా పశుపాశక విమోచిని సంవృత శేష పాషాండ ప్రవర్తిక తాపత్రయాను సంతప్త సమల్లాదన చంద్రిక తరుణీ తాపసారాధ్య మధ్యతమోపహ నిలయ మండలవాసిని బహుళావ క్రమారాధ్య రహస్తర్పణ తర్పిత సద్యప్రసాదిని విశ్వసాక్షిని సాక్షివర్జిత షడంగ దేవత షాడ్గుణ నిత్యక్లిన్న నిరుపమ నా సుఖదాయని నిత్య షోడశికా రూపా శ్రీకంఠార్ధ శరీరిణి ప్రభావతి ప్రభారూప పరమేశ్వరి మూల ప్రకృతి రవ్యక్త వ్యక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని విధాకార మహాకామేశ కుముదాల్లాద కౌముది భవాన్ సంతతి శివదూతి శివారాధ్య శివంకరి. శివ.
కుశలా కులాకార కొల్లాపురేశ్వరి కుల కులయాయ మార్గ సరసేవిత కుమారగణనాథాంబ తుష్టి పుష్టిర్మతిధృతి శాంతి స్వస్తి కాంతిర్నందిని విఘ్ననాశిని తేజోవతి త్రినయన లోలాక్షి కామరూపిణి
సుగురు శోభనాసురనాయిక
వచ్చిన వాళ్ళకి ఇవ్వడానికి వాయనాలు రెడీ చేసి పెట్టిన.
కంటి కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి వామదేవి వయోవస్థ సిద్ధేశ్వరి సిద్ధ విద్య సిద్ధ యశస్విని విశుద్ధ చక్ర
ఖట్వాంగాది ప్రహరణ వదనైక సమన్విత
పాయాసాన్న ప్రియ ప్రప్త పశులోక భయంకరి.
నీరాజనం యోగీంద్ర హృదయాల మ్రోగేటి మా తల్లి బాగైన అందెలకు నీరాజనం, బంగారు నీరాజనం, భక్తి బంగారు నీరాజనం. నెలనాలుగుడెల్లాన వలపు వీణలు మీటు మా తల్లి గాజులకు నీరాజనం, రాగాల నీరాజనం, భక్తి తాళాల నీరాజనం. మనుజాల హృదయాల తీరాలు సమయించు మా తల్లి నవ్వులకు నీరాజనం, ముత్యాల నీరాజనం, భక్తి నృత్యాల నీరాజనం. చెక్కిళ్ళ కాంతితో కిక్కిరిసి అలరారు మా తల్లి ముంగులకు నీరాజనం, రతనాల నీరాజనం, తల్లి చూపులకు నీరాజనం, అనురాగ నీరాజనం, భక్తి కలరాగ నీరాజనం.
చాలే చాలు.
దర్శనాన కనిపించు ఇలబింబమనిపించు మా తల్లి కుంకుమకు నీరాజనం, నిండైన నీరాజనం, భక్తి మెండైన నీరాజనం. చేతి పిల్లల ఓలె గాలి కల్లల వాడు సంవత్సరాని సకలేంద్రియ సామ్రాజ్యదాన నిరతాని సరోరుషాక్షి త్వదనంతాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మానే.
వాయే సంవత్సరాన్ని సకలేంద్రియ నందనాని సరోరువాక్షి స్వద్వందనాని దురితాహరణోద్యతాని మామేవ మాతరనిశం కలయంతు మానే. యత్కటాక్ష సంపాసనా విధి సేకలస్య సకలార్థ సంపద సంతనోది వచనాంగ మనస్సై స్వాం మురారి హృదయేశ్వరీం భజే.
యత్కటాక్ష సంపావనానిధి సేకస్య సకలార్థ సంపద సంతనోతి వచనాంగ మానసై స్వాం మురారి హృదయేశ్వరీం భజే.
సరసిజ నిలయే సరోజహస్తే ధవలతారాంశుక గంధమాల్య
పరిమార్జయమాభరణైర్నివాస దుర్గతి.
అంబోరుహ జగద్గృహం భవత్యాం వక్షస్థలం భక్తిపురం మురారే. కార్యత కల్పయతు
కనకధారా సౌమ్య శంకరాచార్య నిర్మితం. ఇంకేముంటాయి చెప్పి.
చందనలేపితలింగం పంకజహార సుశోభితలింగం సంచిత పాప వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
అక్షంతలే మరి ఆశీర్వదిస్తాను.
దేవగణార్చిత సేవితలింగం భావైర్భక్తిభిరేవ చ లింగం దినకరకోటి ప్రభాకరలింగం తత్ప్రణమామి సదాశివలింగం. అష్టదళోపరివేష్టితలింగం సర్వసముద్భవ కారణలింగం అష్టదరిద్ర వినాశకలింగం తత్ప్రణమామి సదాశివలింగం.
నన్ను ఇక్కడ కూర్చుకోయ్యా, మేము వెళ్తున్నాం అసలు.
సురగురు సురవర పూజితలింగం.
మా కార్తీక తదియ పూజ నచ్చిందా అండి? ఇంకా నేను కుంకుమార్చన చూపించలేకపోయినా. వీడియో నచ్చితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, బెల్ కొట్టి ఆల్ ఆప్షన్ పైన క్లిక్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much.